Blood infection గత కొంతకాలంగా పదే పదే వింటున్న మాట ఇది. ఏ చిన్న ఆరోగ్య సమస్య వచ్చినా డాక్టర్లు చెప్పే మొదటి మాట కూడా ఇదే. అయితే నిజంగా బ్లడ్ ఇన్ఫెక్షన్ సమస్యలు భారీగా పెరుగుతున్నాయా? పెరిగితే అందుకు గల కారణాలేంటి? బ్లడ్ ఇన్ఫెక్షన్ల బారిన పడకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? సో ఈ స్టోరీలో తెలుసుకుందాం. మన శరీరంలో అన్ని అవయవాలలాగే రక్తానికి కూడా ఇన్ఫెక్షన్ వస్తుంటుంది. దానిని మెడికల్ లాంగ్వేజ్ లో సెప్సిస్ అంటారు. ఇది ఎక్కువగా రోగ నిరోధక శక్తి తక్కువగా ఉండే వాళ్ళలో, మధుమేహుల్లో, మద్యపానం ఎక్కువగా తీసుకునే వాళ్ళలో, కాలేయం జబ్బులున్న వాళ్ళలో, క్యాన్సర్ రోగుల్లో ఎక్కువగా కనిపిస్తుంది. అయితే ఇది ఈ మధ్య పెద్దవాళ్లతో పాటు చిన్న పిల్లల్లోనూ ఎక్కువ వస్తుంది. మైల్డ్, మోడరేట్, సివియర్ ఈ మూడు రకాల్లో ఉండే ఈ బ్లడ్ ఇన్ఫెక్షన్ కొన్నిసార్లు యాంటీబయోటిక్స్ తో మోడరేట్ సెప్సిస్ ను ఇంట్రావీనస్ ఇంజెక్షన్లతో నయం చేసుకోవచ్చంటున్నారు డాక్టర్లు. అయితే ఇది సివియర్ గా మారితే మాత్రం రక్తపోటు వచ్చే అవకాశం ఉంటుంటున్నారు. శరీర అంతర్గత అవయవాలకు ఇన్ఫెక్షన్ సోకడం వల్ల ఈ ఇన్ఫెక్షన్ రక్తంలో కలిసే అవకాశాలుంటాయని చెబుతున్నారు. ఇక పుట్టిన పిల్లల్లో రోగ నిరోధక శక్తి స్టార్ట్ అవ్వకముందే పేగుల్లో, చర్మంలో వచ్చే ఇన్ఫెక్షన్లను రక్తంలోకి చొచ్చుకు వచ్చే అవకాశం ఉందంటున్నారు. తల్లిపాలు ఎక్కువగా తీసుకొని ఆహారం సరిగ్గా తీసుకొని పిల్లల్లో ఈ బ్లడ్ ఇన్ఫెక్షన్ ఎక్కువగా వస్తుందంటున్నారు. పెద్దవాళ్ళు, వృద్ధుల్లో కూడా ఇదే జరుగుతుందని, పైగా షుగర్, బీపీలకు, గుండె జబ్బులు, కిడ్నీ సమస్యలు కూడా వాటికి జోడవుతున్నాయంటున్నారు. డయేరియా లాంటివి వచ్చినప్పుడు కూడా రక్తంలో బ్యాక్టీరియా చొచ్చుకుపోయే అవకాశం ఉందంటున్నారు డాక్టర్లు. వయసుతో సంబంధం లేకుండా వచ్చే ఈ జ్వరాలు కొన్ని సందర్భాలలో ప్రాణాంతకంగాను మారే అవకాశం ఉందని చెబుతున్నారు. కొన్ని రకాల బ్యాక్టీరియాలు యాంటీబయోటిక్స్ ని సైతం తట్టుకుంటాయని, ఇక చాలా రోజులుగా దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడే వాళ్ళు ఇలాంటివి ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉంటాయంటున్నారు. 2 లేదా 3 రోజుల కంటే ఎక్కువగా జ్వరం ఉన్నా, అది తగ్గకపోయినా డాక్టర్ల దగ్గరికి వెళ్లి వైద్యం తీసుకోవాలని సూచిస్తున్నారు. అయితే గత కొంతకాలంగా ప్రతి దానికి బ్లడ్ ఇన్ఫెక్షన్ అంటూ కొంతమంది డాక్టర్లు చెబుతున్నారని కొందరు డాక్టర్లు అంటున్నారు. ఏదైనా జ్వరంతో తమ దగ్గరికి పేషెంట్స్ వచ్చినప్పుడు మలేరియా, టైఫాయిడ్ వంటి టెస్టుల్లో నెగిటివ్ వస్తే, కొన్నిసార్లు హెల్త్ ఇష్యూస్ ఉన్నా, ఇంకా ఏదైనా చిన్న చిన్న ఇష్యూస్ ఉన్నా బ్లడ్ ఇన్ఫెక్షన్ వచ్చిందని చెబుతున్నారని, పెరుగుతున్న బ్లడ్ ఇన్ఫెక్షన్ కేసుల వలన తగిన జాగ్రత్తలు తీసుకోవాలని వైద్యులు సూచిస్తున్నారు.